హాయ్ ఫ్రెండ్స్, చూసేకి అల్లం మాదిరి ఉంది కదూ, రుచి అంతకు మించి. మామిడి అల్లం గురించి చాలామందికి అంతగా తెలియదు. ఇది ఒక శక్తివంతమైన సుగంధ ద్రవ్యం. ఆయుర్వేదంలో దీన్ని వివిధ ఆరోగ్య సమస్యలకు ఉపయోగిస్తారు. ఇది కూడా సాధారణ అల్లం మాదిరి కనిపిస్తుంది, కానీ ఇది నిజంగా అల్లం కాదు. దీని రుచి పచ్చి మామిడికాయ మాదిరి ఉంటుంది. ఇది పసుపు కుటుంబానికి చెందింది, కానీ పసుపు దుంప మాదిరి గట్టిగా కాకుండా మామిడి అల్లం లేత పసుపు రంగు కోర్ మాత్రమే. మామిడి అల్లం రుచికరంగా ఉండటమే కాకుండా ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని పలు వ్యాధుల నుంచి కాపాడుతుంది. మామిడి అల్లంలో ఉండే ఎంజైమ్లు, ఫైబర్ ఆహారం త్వరగా జీర్ణం కావడానికి సహాయపడతాయి. కాబట్టి జీర్ణ సమస్యలతో బాధపడేవారు దీన్ని తినడం చాలా మంచిది. గర్భధారణ సమయంలో లేదా ప్రయాణంలో ఉన్నప్పుడు వికారం నుంచి ఉపశమనం పొందడంలో ఇది ప్రభావవంతంగా ఉంటుంది. మామిడి అల్లంలో మంచి మొత్తంలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. మామిడి అల్లం క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కడుపులో గ్యాస్ సమస్యల్లో, గుండెల్లో మంట, అజీర్ణం తగ్గుతాయి. మామిడి అల్లంలో ఉండే సహజ యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు శ్వాసకోశ సమస్యలు తగ్గిస్తాయి. కాబట్టి శ్వాసకోశ సమస్యలతో బాధపడేవారు దీన్ని తీసుకోవడం చాలా మంచిది. మామిడి అల్లంలోని విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ప్రకాశవంతంగా ఉంచుతాయి. జుట్టు మూలాలను బలోపేతం చేస్తాయి. కాలేయం నుంచి విషాన్ని తొలగించడానికి సహాయపడుతుంది. దీన్ని కొద్ది మొత్తంలో తీసుకుంటే మధుమేహం నియంత్రణలో ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.